Friends, welcome to SSR BULLS CHANNEL అండి. ఈరోజు వడ్లమూడిలో నిర్వహిస్తున్నటువంటి న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన ఉందండి. వడ్లమూడి గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా అండి. శ్రీ బాలకోటేశ్వర స్వామి ఆశీస్సులతో ధూళిపాళ్ల వీరయ్య చౌదరి గారు మెమోరియల్ అండి. ఈరోజు అయితే న్యూ కేటగిరీ విభాగానికి ఈ బుల్స్ అయితే రావడం జరిగిందండి. ఈ బుల్స్ శ్రీ పుద్దీశ్వర స్వామి ఆశీస్సులతో గోగినేని వెంకట కృష్ణయ్య గారు మెమోరియల్ అండి. కాకర్ల సురేష్ బాబు గారు, క్రోసూరు గ్రామము, మొవ్వ మండలం, కృష్ణా జిల్లా అండి. ఈ యొక్క బుల్స్ నేమ్స్ వచ్చేసరికి సుల్తాన్ అండి, లైగర్, సుల్తాన్ లైగర్ అండి. ఈ బుల్స్ 12వ కాడిగా ప్రదర్శన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయండి. 12వ కాడండి. కాకర్ల సురేష్ బాబు గారి బుల్స్ అండి ఇవి. మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది ఫ్రెండ్స్.